హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మన మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు అంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు అనే టాపిక్ తెలుసుకున్నాం. దానికన్నా ముందు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలన్నమాట. ఏంటంటే జాయిన్ బటన్లో జాయిన్ అయ్యే సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే అంతగా మనసుకి తృప్తి అనిపించడం లేదు, స్టోరీస్ వింటున్నాం కానీ హ్యాపీ అనిపించడం లేదు అంటున్నారు. అందుకోసమే సో యూట్యూబ్లో కొద్దిగా ప్రాబ్లం కాబట్టి నేను ఏంటంటే టెలిగ్రామ్ ద్వారా మీకు స్టోరీస్ అయితే అందిస్తూ ఉంటానండి. చాలా యూస్ఫుల్గా ఉంటాయి, ఒకసారి విని చూడండి, ఆ తర్వాత మీరే చెప్తారు చాలా బాగున్నాయని చెప్పి. ఏంటంటే ఇప్పుడు జాయిన్ అయ్యారు కదా ఆల్రెడీ, ఇప్పుడు రెండు స్టేజెస్ ఉంటాయి మనకంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి అనమాట. ఒకటి హెల్ప్ఫుల్ స్టోరీస్, ఇంకొకటి ఎంజాయింగ్ స్టోరీస్. నేను ఇలాగే గ్రూప్స్ అయితే క్రియేట్ చేస్తానండి టెలిగ్రామ్లో. ఒకటి హెల్ప్ఫుల్ స్టోరీస్, ఇంకొకటి ఏంటంటే ఎంజాయింగ్ స్టోరీస్ అనమాట. రెండు గ్రూప్స్ క్రియేట్ చేస్తాను. ఈ గ్రూప్లో అంటే ఈ స్టోరీస్ అనేవి ఒక విధంగా ఉంటాయి, ఎంజాయింగ్ స్టోరీస్ అనేవి ఇంకొక విధంగా ఉంటాయి అన్నమాట. అందరూ ఇప్పుడు టెలిగ్రామ్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో టెలిగ్రామ్ మీ ఐడి అయినా నాకు సెండ్ చేయండి, లేదా మీ మొబైల్ నెంబర్ అయినా కూడా నాకు సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీరు పేరు ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో క్లియర్గా చెప్తేనే, అది కూడా మీరు జాయినింగ్ ఆప్షన్లో పేరు మ్యాచ్ అయితేనే కనుక నేను టెలిగ్రామ్లో జాయిన్ చేస్తాను, లేకపోతే చేయను అనమాట. ఎందుకంటే నాకు కూడా సేఫ్టీ ఉండాలి కదా. జాయిన్ అయిన వాళ్ళని, జాయిన్ కాని వాళ్ళని అందరినీ ఒకే విధంగా జాయిన్ చేస్తే సో జాయిన్ అయిన వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది ఉంటుంది, నాకు కూడా యూజ్ ఉండదు అనమాట. అందుకోసమే అండి. లేదా కాల్ మీ ఫర్లో కనుక మీరు కాల్ చేసి మీ మొబైల్ నెంబర్ అయినా సరే నాకు కాల్ చెప్పినట్టయితే నేను ఏంటంటే టెలిగ్రామ్లో నేను గ్రూప్లో జాయిన్ చేస్తానన్నమాట. ఇంకా మీరు ఏ పేరు ద్వారా నాకైతే జాయినింగ్ బటన్లో జాయిన్ అయ్యారో ఆ పేరు, మీరు చెప్పే పేరు రెండు ఒక్కటిగా ఉంటేనే నేను జాయిన్ చేస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, హెల్ప్ఫుల్ స్టోరీస్ అనేవి ఒక విధంగా ఉంటాయి, ఎంజాయింగ్ స్టోరీస్ అనేవి ఇంకో విధంగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ జాయిన్ అయ్యారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వన్ మంత్ ఫోర్ లేదా ఫైవ్ వీడియోస్ అనేవి ఫ్రీగా చెప్తానండి. డేట్ రాసి పెట్టుకుంటాను, ఈరోజు ఏం డేట్ ఏంటి అనేది రాసి పెట్టుకుంటాను. వన్ మంత్ తర్వాత మీరు కంటిన్యూ అవ్వాలంటే మళ్ళీ జాయినింగ్ ఆప్షన్స్ కంటిన్యూ అనేది ఉంటుంది. లేదనుకుంటే కనుక నేను అక్కడ గ్రూప్లో నుంచి డిలీట్ చేస్తానన్నమాట. ఈ వన్ మంత్ ఫ్రీ అని ఎందుకన్నానంటే ఆల్రెడీ చాలామంది చెప్పారు కదా, సాటిస్ఫాక్షన్ లేదు అది ఇది అని చెప్పి చెప్పారు కాబట్టి అందుకోసమే నేను ఈ వన్ మంత్ అనేది అక్కడ స్టోరీస్ విన్నారు, ఇక్కడ కూడా వినండి. ఎందుకంటే మీరు మనీ పెడుతున్నంత మాత్రాన మీకు కూడా హ్యాపీగా ఉండాలి కదా, సాటిస్ఫాక్షన్ అవ్వాలి కదా, పెట్టిన దానికి వర్త్ అనిపించాలి కదా. అందుకోసమే నేను అక్కడ కూడా ఈ ఫైవ్ వీడియోస్ అనేవి ఫ్రీగానే, వన్ మంత్ అనేది ఫ్రీగానే పెడతానన్నమాట. అండ్ ఇంక ఈరోజు వీడియో ఏంటంటే కనుక మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. అదేంటంటే ఒకటి ఫిజికల్గా ఇష్టపడే వాళ్ళు కొంతమంది, మనస్సును చూసి ఇష్టపడే వాళ్ళు కొంతమంది అనమాట. ఫిజికల్గా ఇష్టపడే వాళ్ళు ఎలా ఉంటారంటే కనుక అంటే మిమ్మల్ని ఉన్ మిమ్మల్ని పదిసార్లు మీకు కాల్ చేయడం కానీ, లేదా తిన్నారా లేదా, ఏం చేస్తున్నారని మీ గురించి ఆ కేర్ తీసుకోవడం కానీ, నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేయాలి, నువ్వు ఫోన్ చేయకపోతే గొడవ పడడం కానీ, ఇలాంటివి ఏమీ చేయరనమాట. లేదా మీరు వేరే వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నా సరే, వీళ్ళు కాల్ వచ్చేటప్పుడు వెంటనే లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేయలేదంటే లేదా గొడవ వస్తుంది. ఇది ప్రతి ఒక్క ఫ్యామిలీలో, ప్రతి ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్ అలాగే లవర్స్ మధ్య ఉన్న ఇష్యూనే అనమాట. కానీ ఎవరైతే ఓన్లీ ఫిజికల్గా ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఏమీ చేయరు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సిన్సియర్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇలాంటివంతా కూడా చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఫిజికల్గా ఇష్టపడే వాళ్ళ విషయానికి వస్తే కనుక మీరు ఎలాంటి స్టేజ్లో ఉన్నా సరే మీ నుంచి మనీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు అంటే మీ సిచ్యువేషన్ ఏంటి, మీ ప్రాబ్లమ్ ఏంటి అనేవి ఏది తెలుసుకోకున్నా సరే సో మనీ కావాలనడం, లేదా సెక్సువల్గా కలవాలనడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా సిన్సియర్గా లవ్ చేసేవాళ్ళు, అంటే జెన్యున్గా లవ్ చూపించే వాళ్ళు ఏంటంటే ప్రతిదీ అర్థం చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే అబ్బాయిలు అరెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే నువ్వు ఫిజికల్గా ఒప్పుకోకపోతే, వైఫ్ని ఫిజికల్గా ఒప్పుకోకపోతే నేను బయట వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకుంటా అలా ఇది చేస్తూ ఉంటారనమాట. కొన్ని రోజులు సరే అని చెప్పి సర్దుకుంటుంది అమ్మాయి కూడా. సరే హస్బెండ్ బయట వెళ్తూ వెళ్ళిపోతాడేమో, ఇంకొకరితో రిలేషన్స్లో ఉంటాడేమో అని భయపడి సర్దుకుంటుంది. బట్ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని ఇయర్స్ తర్వాత, అది వన్ ఇయర్ అవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, టెన్ ఇయర్స్ అవ్వచ్చు, తను ఏంటంటే తిన బయట వెళ్తున్నాడు, నేను వెళ్తే తప్పేంటి, అతను కాకపోతే ఇంకొకడు అవుతాడు అనే మెంటాలిటీకి అయితే అమ్మాయిలు వచ్చేస్తారు. మీరు ఎంత మిమ్మల్ని చూసి ఎంత మీరు వస్తున్నారంటే ఇలా టాయిలెట్కి వెళ్ళిపోయే అమ్మాయిల దగ్గర నుంచి మిమ్మల్ని చూస్తే భయపడిన అమ్మాయిల దగ్గర వరకు చెప్తున్నా. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఈ హరాస్మెంట్ని అయితే తగ్గించండి. తగ్గించి ఏంటంటే ఫీ అంటే నార్మల్గా మాట్లాడుకుంటూనే మీరు వాళ్ళకి దగ్గర అవ్వడానికి అయితే ట్రై చేయండి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. And thank you for watching this video. Take care. ఇంకొక విషయం చెప్పాను కదా, కాల్ చేసి మీ నంబర్ అయితే చెప్పాను, నేను గ్రూప్లో అయితే యాడ్ చేస్తానన్నమాట. Thank you for watching this video. Take care. Bye.